హాయ్ అండి, నమస్తే. My beautiful friends అంతా బాగున్నారు కదా? మీ సుస్వరవాణిలో బాగుందండి. కొందరికి తలలో చుండ్రు సమస్య బాగా చికాకు పడుతుంది కదా. తలలో జిడ్డుగా ఉన్న వాళ్ళకైతే ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటుంది. ఎన్ని చిట్కాలు పాటించినా ఒక పట్టాను వదలదు. పైగా ఈ సమస్య వల్ల కొందరిలో ఏకాగ్రత కూడా దెబ్బతింటుంది. సాధారణంగా తలలో చుండ్రు రావడానికి మూడు ముఖ్య కారణాలు చెప్తారు వైద్యులు. అవేమిటంటారా? స్కాల్ప్ అంటే తల చర్మం బాగా డ్రై అయిపోవడం, లేదా తలలో ఆయిల్ ఎక్కువగా ఉత్పత్తి అవడం వల్ల డెడ్ సెల్స్ పేరుకుపోయి చుండ్రుగా మారుతుంది. మన తలలో మలాసేజియా అనే ఫంగస్ ఉంటుందట. అది అతిగా పెరిగిపోయినప్పుడు తెల్లటి పొట్టు లాంటి చుండ్రుని ఏర్పరుస్తుంది. కొందరు తలకి రోజు నూనె పెట్టేయడం వల్ల, తరచూ తలస్నానం చేయకపోవడం వల్ల మురికి, కాలుష్యం తలలో ఉండే డెడ్ సెల్స్ పేరుకుపోయి చుండ్రుగా మారుతాయి. అయితే చుండ్రు సమస్యకి ఖరీదైన మందులు, కెమికల్స్ వేసిన కాస్మెటిక్స్ అవసరం లేకుండానే వంటింట్లో దొరికే కొన్ని ఆహార పదార్థాలతోనే నయం చేయొచ్చు అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. వాటిలో సులభమైనవి కొన్ని చిట్కాలు ఏమిటో, అవి ఎలా వాడాలో తెలుసుకుందాం రండి. ఇది రిక్వెస్టెడ్ వీడియో అండి. స్పూన్లు కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇది మిల్లు దగ్గరే పట్టించుకుని తెచ్చుకుని కొబ్బరి నూనె అనమాట. ఇప్పుడు ఈ కొబ్బరి నూనెలో వేప నూనె ఇది, దీన్ని ఇంట్లోనే తయారు చేసుకున్నాం. దీన్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకుని ఈ కొబ్బరి నూనెలో కలుపుకోవాలి. ఈ వేపాయిలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే వీడియో ఉంది ఛానల్లో చూడండి. ఇది ఎక్కువ వేసుకోకూడదు, మరి చాలా వేడి చేస్తుంది వేప నూనె. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది ఎంత చుండ్రున్నా సరే మనకు తగ్గుతుంది. అలాగే చుండ్రుతో పాటు పేరు ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇది మేము ఇంట్లో తయారు చేసుకుంది కాబట్టి మనకి కావాలనుకుంటే ఇది కొంచెం వేడి చేసుకుని తలకు పట్టించుకోవాలి, లేకపోతే ఎలా పట్టించేసుకున్నా బాగుంటుంది. వేపాయిలు మాత్రం ఎక్కువ వేసుకోకూడదు. ఇది చలికాలం కాబట్టి దీన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకుని తలకి వెంట్రుకలకి బాగా మసాజ్ చేసుకోవాలి ఒక పావు గంట సేపు. తర్వాత ఒక గంట పోయిన తర్వాత మైల్డ్ షాంపూతో తల స్నానం చేస్తే చుండ్రు తగ్గిపోతుంది. రెండు స్పూన్ల కొబ్బరి నూనెలో ఒక హాఫ్ స్పూను వేప నూనె వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న వేప నూనె. ఇది వేసుకుని దీన్ని కొంచెం గోరువెచ్చ చేసుకుని తలకు రాసుకుంటే చుండ్రు తగ్గుతుంది, స్కాల్ప్ దురద లాంటివి కూడా తగ్గుతాయి. ఆయిల్ తలకే కాకుండా ఒంటి మీద దోమలు కుట్టినా లేదన్నా ఏదైనా దురదగా ఉన్నా, చలికాలం కదా దురదలు వస్తాయి కొంతమందికి, అటువంటి వారు కూడా ఒంటికి రాసుకున్న చాలా బాగా పనిచేస్తుంది, దురదలు తగ్గుతాయి. చుండ్రు బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు రాత్రిపూట మెంతులు నానబెట్టుకుని మరుసటి రోజున మెత్తగా పెట్టుకుని పేస్ట్లా చేసుకోవాలి. మీ తలకు కనుక నిమ్మరసం పడితే కొన్ని చుక్కలు ఆ పేస్ట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత తలకి బాగా మసాజ్ చేసుకోవాలి ఈ పేస్ట్ తోటి. చేసుకుని ఒక గంట తర్వాత మైల్డ్ షాంపూతో తల స్నానం చేయాలి.
చిన్న అల్లం ముక్కను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఈ ముక్కల్ని నువ్వు నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేసుకుని ఆ నూనెని కాసేపు అలా ఉంచి తర్వాత తలకు మసాజ్ చేసుకోవాలి. దీన్ని రాత్రిపూట రాసుకుని ఉదయాన్నే షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే చుండ్రు తగ్గుతుంది. గిన్నెలో రెండు స్పూన్లు పెరుగేసుకోవాలి. మీ హెయిర్ ఇంకా ఎక్కువ ఉంటే మాత్రం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. దీనిలోకి ఈ పెరుగులోకి కొన్ని చుక్కలు నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకుని తలకు మసాజ్ చేసుకుని ఒక గంట తర్వాత మైల్డ్ షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు మాయిశ్చరైజర్గా ఉంటుంది, చుండ్రు కూడా తగ్గుతుంది. నిమ్మరసం మాత్రం కొన్ని డ్రాప్సే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నారనుకోండి స్కాల్ప్ డ్రై అయిపోతుంది అన్నమాట. ఈ కలబందని చెట్టు నుంచి కోసిన తర్వాత మీరు నైట్ అంతా ఇలా పెట్టేస్తే దాంట్లో ఉన్న గ్రీన్ కలర్లోది లెటెక్స్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అది ఉంటే మాత్రం తలలో చాలా ఇచ్చింగ్ వచ్చేస్తుంది. అది లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గుజ్జుగా తీసేసుకుని బాగా తలకి వారానికి రెండు మూడు సార్లు బాగా మసాజ్ చేసుకోవాలి. తర్వాత ఒక గంట పోయిన తర్వాత మైల్డ్ షాంపూతో తల స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల తలకి స్కాల్ప్కి చల్లదనం వస్తుంది, దురదలుంటే తగ్గిపోతాయి. తలలో చుండ్రు సమస్య తగ్గడమే కాకుండా తల వెంట్రుకలు స్మూత్గా షైనీగా కూడా ఉంటాయి. కాకపోతే మీరు దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఏడెనిమిది సార్లు దీన్ని బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాతే అప్పుడు వాడుకోవాలి. కాలం ఏదైనా చుండ్రు సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు ఇంట్లోనే ఉండే వాటితో మీకు అనుకూలమైనవి చిట్కాలు వారానికి రెండుసార్లు పాటించి చుండ్రు సమస్యను తగ్గించుకుంటే ఆరోగ్యకరమైన స్కాల్ప్తో పాటు తల వెంట్రుకలు బాగుంటాయి కదా. ఎటువంటివి ఎన్ని రకాల చిట్కాలు వాడినా చుండ్రు సమస్య తగ్గకపోయినా రోజు రోజుకి మరింత ఎక్కువ అవుతున్నా డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరికొందరు చూసే అవకాశం కలుగుతుంది. వీడియోకి హైప్నివ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.